Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారంటే ఎలా చదువుతున్నారు మిత్రులారా? ఇటు APDSC అలాగే APPSC ఎగ్జామ్స్ ఈ రెండింటికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి మరొక అవకాశం. ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం అదేనండి ఏపీ హైకోర్టు అమరావతి వారు కొత్తగా మరొక రిక్రూట్మెంట్ని అయితే జారీ చేశారు. ఇది రెండు వేల ఇరవై ఐదులో మరి రాత్రి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. ఇందులో స్టెనోగ్రాఫర్స్ వారికి, junior assistant, examiners, drivers and field assistant. గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ మీరు గుర్తే ఉండి ఉంటుంది. టైపిస్ట్ దగ్గర నుంచి examiners, copyist, drivers and record assistant, processor ఇలాంటి అనేకమైనటువంటి ఉద్యోగాలకి నోటిఫికేషన్ జారీ చేసినటువంటి ఈ నేపథ్యంలో ఇప్పటికే మీ ప్రిపరేషన్ నడుస్తూ ఉంది. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మరి కొంత సమయం కూడా ఉంటుంది అప్లై చేసుకోవడానికి, ఎగ్జామ్ నిర్వహించడానికి. ఎగ్జామ్ డేట్స్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఈ నోటిఫికేషన్ అయితే మీరు ఖచ్చితంగా మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ మీరు ఏపీ హైకోర్టు అమరావతి అని గూగుల్ సెర్చ్లోకి వెళ్తే కనుక అక్కడ మీకు A P high court website open అవుతుంది. అక్కడ మీరు రిక్రూట్మెంట్ ప్రాసెస్లో వెళ్తే ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీరు స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉండొచ్చు. ఇది ఈ నెలలోనే అప్లై చేయాల్సి ఉంటుంది కాబట్టి సిలబస్ కూడా చాలా వరకు బాగుందండి. అంటే జనరల్ ఇంగ్లీష్ ఉంది, తర్వాత జీకే జనరల్ నాలెడ్జ్ ఉంది. గతంలో ఏపీ హైకోర్టులో అప్పట్లో రిక్రూట్మెంట్ చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ రిక్రూట్మెంట్ ప్రస్తుతం ప్రాచుర్యాన్ని సంతరించుకుందని చెప్పాలి. ఎందుకంటే ఇటు APPSC కానీ ఇటు డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది ఇప్పటికే ప్రిపరేషన్లో మంచి వాడివేడిగా ఉన్నారు. కాబట్టి ఈ నోటిఫికేషన్ మీకు పరోక్షంగా కూడా ఉపయోగపడుతుంది. అంటే ఆఫ్టర్ డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోయిన తరువాత లేదా మీరు రాస్తున్నటువంటి ఈ APPSC ఎగ్జామ్స్ అయిపోయిన తరువాత ఈ ఎగ్జామ్ నిర్వహించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వదులుకోవద్దండి. జూన్ ఇరవై నాలుగు వరకు కూడా అంటే ఆన్లైన్ పోర్టల్ తెరిచే ఉంటుంది అంటున్నారు. అంటే సుమారు ఎగ్జామ్ ఇది జూలైలో కానీ లేదా ఆగస్ట్ ఫస్ట్లో కానీ జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు వేకెన్సీస్ అనంతపురంలో ఇక్కడ టోటల్ వేకెన్సీస్ ఎనిమిది ఎనిమిది పోస్టులు ఉన్నాయండి. అలాగే ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఏడు పోస్టులు ఉన్నాయి, ఈస్ట్ గోదావరిలో ఎనిమిది పోస్టులు, రోస్టర్ కూడా మీరు పక్కనే చూడొచ్చు. అలాగే గుంటూరు జిల్లాలో ఆరు పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ స్టెనోగ్రాఫర్ పోస్టులు అండి ఇవి. తర్వాత మరొకటి చూడండి, ఇక్కడ కృష్ణా జిల్లాలో మూడు పోస్టులు, కర్నూలు జిల్లాలో ఎనిమిది పోస్టులు, నెల్లూరులో ఏడు పోస్టులు, ప్రకాశం జిల్లాలో ఒకటే పోస్ట్ ఉందండి, శ్రీకాకుళంలో తొమ్మిది పోస్టులు అత్యధికంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ రోస్టర్ కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. మీరు గమనిస్తే కనుక ఎస్సీకి కూడా వర్గీకరణ జరిగినటువంటి నేపథ్యంలో వన్ టూ త్రీ డివైడ్ చేసే ఇచ్చారు. ప్రాసెస్ అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే మీకు డిగ్రీ ఉంటే సరిపోతుందండి. డిగ్రీ ఖచ్చితంగా ఉండాలి. బట్ స్టెనోగ్రాఫర్కి అయితే ఇక్కడ వాళ్ళు టెక్నికల్ క్వాలిఫికేషన్ కూడా అడుగుతారు, టెక్నికల్ ఎగ్జామ్ క్వాలిఫికేషన్ అడుగుతారు. అండ్ కంప్యూటర్ మీద కాస్తంత పరిచయం ఉండాలి, క్వాలిఫికేషన్ కంప్యూటర్ ఆపరేషన్స్ ఖచ్చితంగా తెలిసి ఉండాలి. రెండోది లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ కూడా అన్నారంటే భాషాపరమైనటువంటి అర్హతను కూడా వీరు అడుగుతూ ఉన్నారు. అది ప్రత్యేకించి కొన్ని జిల్లాల వారికి మాత్రమే అడుగుతున్నారండి. చిత్తూరు వారికి అయితే తమిళ్ కూడా తెలుగుతో పాటు తమిళ్ తెలిసి ఉండాలి. అలా పక్కన ఉన్నటువంటి రాష్ట్ర ప్రాబల్యం, ఏజ్ లిమిట్ వచ్చి మీకు పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు ఇచ్చారు. సిలబస్ కనుక మీరు గమనించినట్లయితే ఇందులో జనరల్ నాలెడ్జ్లో Indian art culture, dance, music, Indian history, Indian rational మొత్తం మీరు చూడొచ్చు. సోషల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి ఎంత కూడా scientific research, awards, personalities and institutions and sports, current affairs, India, Andhra Pradesh మొత్తం అంతా కూడా ఉంది. మార్కెట్లో కూడా దీని మీద చాలా చాలా బుక్స్ ఉన్నాయి. ఓల్డ్ బుక్ స్టాల్లో కూడా మీకు ఈ పుస్తకాలు ఒకసారి చూడండి. అప్పుడు హైకోర్టు అయిన తర్వాత చాలామంది అమ్మేశారు బుక్స్. తర్వాత జనరల్ ఇంగ్లీష్లో కూడా అంతేనండి. Reading comprehension, error spotting, cloze test and parajumble, sentence jumble and odd sentences, fill in the blanks. అంటే జనరల్గా మీకు డిగ్రీ గ్రాడ్యుయేషన్ లెవెల్లో మీకు ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉంటే సరిపోతుందండి. పేపర్ కూడా కట్ ఆఫ్లు కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఇప్పుడు ఈ వీడియోస్ వస్తున్నటువంటి మీలో గతంలో చాలామంది ఈ హైకోర్టు జాబ్స్కి ప్రిపేర్ అయ్యారు, చాలామంది కోచింగ్లు తీసుకున్నారు, హ్యాపీగా ఎగ్జామ్స్ ఇప్పుడు వాళ్ళు జాబ్ చేసుకుంటూ ఉన్నారు కొంతమంది. కాబట్టి మీరు సిలబస్ కూడా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకుండా ప్రిపేర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఇది జూనియర్ అసిస్టెంట్, ఇది అంటే ఏ దేనికి దానికి విడివిడి నోటిఫికేషన్ ఇచ్చాడండి. ఇందాక మనం చూస్తుంది స్టెనోగ్రాఫర్ నోటిఫికేషన్, ఇది ఇప్పుడు చూ మీరు చూస్తున్నది జూనియర్ అసిస్టెంట్ నోటిఫికేషన్ అనమాట అండి. The last date for submission of online application is June second. June రెండవ తారీఖు లోపల మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత application portal available in the concerned principal district court, అంటే మీకు అప్లై చేసిన తర్వాత మీరు సవరణలు, ఎడిటింగ్లు ఇలాంటివన్నీ చూసుకోవడానికి. అనంతపురం జిల్లాలో పదకొండు పోస్టులు ఉన్నాయండి జూనియర్ అసిస్టెంట్లు. మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద కూడా చూడండి, ఎస్సీ వన్ టూ త్రీ అవి కూడా ఇచ్చారు. అంటే రీసెంట్గా ఇచ్చినటువంటి డేటా. ఈస్ట్ గోదావరిలో సుమారుగా మీకు ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. రోస్టర్ పాయింట్ కూడా చాలా క్లియర్గా ఉంది కాబట్టి మీరు అప్లై చేయడానికి బాగుంటుంది, చదువుకోవడానికి కూడా బాగుంటుంది. వరకు ప్రయత్నం చేయండి, ఎందుకంటే ప్యాకేజ్ కూడా బాగానే ఉంటుంది. ఒక నలభై వేలు పోయి నలభై వేలు నుంచి నలభై ఐదు వేల దాకా దీంట్లో శాలరీ వస్తుంది. కొన్ని మెట్రోపాలిటన్లో యాభై దగ్గర కూడా వీళ్ళ శాలరీస్ జీతభత్యాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించి చదువుకున్నట్లయితే మీకు మీ ప్రిపరేషన్ కాస్త అంతండి, ఏం అవసరం లేదు. గతంలో ఇప్పుడు దాకా మీరు చదువుతున్నారు కాబట్టి జీకే కరెంట్ అఫైర్స్తో టచ్లో ఉన్నారు, ఇంగ్లీష్ ప్రాథమిక పరిజ్ఞానం పూర్వజ్ఞానం కొంత ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటే సరిపోతుంది. డిగ్రీ పాస్ అయితే చాలు, అంతేగాని థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నా సరిపోతుంది. మీరు ఫార్టీ కావాలి, ఫార్టీ ఫైవ్ కావాలి, ఫిఫ్టీ కావాలని డిఎస్సిలో ఉన్నంత ఇక్కడ హడావుడేమీ లేదండి. ఎనీ గ్రాడ్యుయేట్ డిస్టెన్స్లో డిగ్రీ చేసినా కానీ, open degree, distance, online degree ఏదైనా కానీ ఫిట్ అవుతుంది మీకు. రిజర్వేషన్ కూడా పక్కా ఫాలో అవుతారు. నలభై రెండు సంవత్సరాల వరకు ఓపెన్ కట్ ఆఫ్ ఇచ్చారు, ఓపెన్కి ఇచ్చారు కాబట్టి ప్లస్ ఫైవ్ చూసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అంటే హైకోర్టులు ఇంత అంటే ఊహించలేదు, త్వరగా వచ్చేటువంటి నోటిఫికేషన్ అనుకోలేదు. యాక్చువల్గా ఇది ఈ ఎండింగ్కి రావాల్సి ఉన్నటువంటి నోటిఫికేషన్. ఇక్కడ మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. ఎయిటీ మార్క్స్ కండి ఇది. ఎయిటీ అంటే ఎయిటీ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇందులో ఫార్టీ క్వశ్చన్స్ వచ్చి జీకే ఉంటుంది, ఫార్టీ క్వశ్చన్స్ వచ్చి జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. Each question will carry out one mark అండి. ఓకేనండి. ఇది ఓన్లీ నైంటీ ఎగ్జామ్, నైంటీ మా నైంటీ మినిట్స్లో అయిపోతుంది. అంటే గంటన్నరలో మీరు రాయాల్సి ఉంటున్నటువంటి ఎగ్జామ్. కాబట్టి సిలబస్ కూడా సేమ్ అండి. ఇందాక మీకు చూశారు G K and general general English అండి. సిలబస్ కూడా మీరు ఒకసారి ప్రింట్అవుట్ తీసుకోండి. మీ రోస్టర్లో మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే, మీరు రోస్టర్లో ఏ పోస్టులకైతే అర్హత ఉందన్నది మీరు ముందు ఒక వైట్ పేపర్ తీసుకుని రాసుకోండి. అర్థమవుతుందండి? మీరు జూనియర్ అసిస్టెంట్ మీ జిల్లాలో మీ రోస్టర్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, లేదా ఎగ్జామినర్కి మీ రోస్టర్లో ఎన్ని పాయింట్లు ఉన్నాయి, లేదా స్టెనో క్వాలిఫికేషన్ కనుక మీకుంటే ఎన్ని పోస్టులు ఉన్నాయన్న అర్థం మొత్తం అంతా పెట్టుకుని అప్పుడు ఏ నోటిఫికేషన్కి ఆ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలి. ఇలా మీరు గూగుల్లోకి వెళ్ళిన తర్వాత ఏపీ హైకోర్టు కొడతారు. ఇక్కడ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అని వస్తుంది. ఈ పక్కన చూడండి, ఇక్కడ ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు రిక్రూట్మెంట్ సెల్ అని ఉంది. కొంచెం ఇటుపక్క ఇటుపక్క కనుక కొంచెం మౌస్ని డ్రాక్ చేస్తే పక్కన మీకు కనిపిస్తున్నా చూడండి, ఇక్కడ మీరు అక్కడ క్లిక్ చేయాలి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ కావాలంటే అక్కడ క్లిక్ చేయండి, జూనియర్ అసిస్టెంట్ అంటే అక్కడ క్లిక్ చేయండి, ఎగ్జామినర్ లేదా కాపీయిస్ట్ అంటే మీకు ఏ పోస్ట్ అయితే కావాలి అప్లై చేస్తున్నారో దాని మీద మీరు క్లిక్ చేసి ఓఎస్ అంటే ఆఫీస్ సబార్డినేట్స్ ఆ పోస్ట్ మీద మీరు క్లిక్ చేస్తే దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా వస్తాయి. అయితే ఇంకా మీరు అప్లై చేయడానికి అక్కడ లాగిన్ అవ్వడానికి అవకాశం ఇంకా ఉండదు. ప్రస్తుతం నోటిఫికేషన్ మాత్రం మీరు డౌన్లోడ్ చేసుకుని ఆ సిలబస్ కాపీని దగ్గర పెట్టుకుని దాని ప్రకారంగా మీ ప్రిపరేషన్లో మీరు ముందుకు ఉండండి. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే గత గత రిక్రూట్మెంట్లో కూడా చాలా జిల్లాల్లో ఒక్క పోస్టే ఉందని కూడా ఆ కొంతమంది అప్లై చేయలేదన్నమాట అండి. రోస్టర్లో ఒక్కటే ఉంది, ఆ ఒక్క పోస్ట్ మనకేమొస్తుందో అని అనుకున్నారు. కానీ ఇక్కడ అలా ఈసారి అలా జరగడానికి అవకాశం లేదు కాబట్టి ఇప్పటికే వయోపరిమితి కూడా ఇటు స్టేట్ గవర్నమెంట్ నలభై నాలుగు వరకే చేసింది కనుక ఈ ప ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ మీరు వదులుకో వదులుకోవద్దనే చెప్పాలండి. వదులుకోవడం మూర్ఖత్వం నిజంగా. కాబట్టి డౌన్లోడ్ చేయండి. మీరు డౌన్లోడ్ చేసుకుని ఆ నోటిఫికేషన్ అంటే మీకు పోస్టులు ఉన్నటువంటిది అయితే ఇది చూస్తే ఆఫీస్ సబార్డినేట్ నోటిఫికేషన్ అండి. ఇది ఆఫీస్ సబార్డినేట్ పోస్టులన్నీ కూడా కొంచెం చూడండి, జనరల్గానే ఉన్నాయి, తక్కువగా ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో తొమ్మిది పోస్టులు, మూడు పోస్టులు, రెండు పోస్టులు, శ్రీకాకుళం రెండు, విశాఖపట్నం మూడు పోస్టులు, తర్వాత విజయనగరం ఒక పోస్టు, తర్వాత వెస్ట్ గో వెస్ట్ గోదావరికి ఇచ్చాడు చూడండి. ఇలా ప్రతి జిల్లాలో మీ రోస్టర్కి తగినట్లుగా ఇచ్చినటువంటి ఇవి. అయితే ఇందులో లీస్ట్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్తో ఉద్యోగం పొందేటటువంటి క్వాలిఫికేషన్లు కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి మీరు గమనించుకోండి, ఇక్కడ లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ కూడా మనం ఎలిజిబుల్. ఏజు నలభై రెండు దాకా ఉంది, రిజర్వేషన్ వారికి ప్లస్ ఫైవ్. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ వీరందరికీ కూడాను. ఆ తర్వాత ఫీజులో మినహాయింపు కూడా ఉంది. ఎనిమిది వందల ఫీజు అయితే ఎస్సీ ఎస్టీ బీసీ వారికి నాలుగు వందలు మాత్రమే ఫీజు. కాబట్టి ఇలాంటి సువర్ణ అవకాశంగా భావించాలి. pvk guidance channel మీరు చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జనరల్ ఇంగ్లీష్ అలాగే జీకే బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ కూడా మీకు రెగ్యులర్గా పెట్టేటువంటి ప్రయత్నం అయితే ఉంది. ఇటు డిఎస్సి ఎగ్జామ్ ఆస్పిరెంట్స్కి, ఇటు APPSC వారికి, అలాగే ఇతర గ్రూప్ ఫోర్ ఇలాంటి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నట్టు అందరికీ కూడా ఈ ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ ఒక వరంగా భావించాలి. సదా మీ విజయాన్ని కోరుకుంటూ I wish you all the best. Thank you.